హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి అన్నము అనేటువంటి lesson Telangana government second language Telugu చూస్తున్నాము. NOTES. పై బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి? పై బొమ్మలో పంట పొలాలు, పంపు సెట్టు, చెట్లు, తర్వాత వచ్చేసి పొలం దున్నుతున్నటువంటి రైతులు, రైతులకు అన్నము తీసుకొని వెళ్తున్నటువంటి ఒక స్త్రీ కనిపిస్తూ ఉన్నది. పొలంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? పొలంలో ఉన్నటువంటి వాళ్ళు పొలాన్ని దున్నుతున్నారు. రైతు పొలం దున్నుతాడు కదా, ఇంకా ఏమేం చేస్తాడు? రైతు పొలం దున్ని విత్తనాన్ని నాటి ఆ పంట పురుగులు జంతువుల యొక్క బారి నుండి అవి నాశనం కాకుండా వాటిని జాగ్రత్తగా కాపాడి తర్వాత పంట చేతికి వచ్చిన తర్వాత వాటిని మార్కెట్లో తీసుకొని వెళ్తాడు. తర్వాత వచ్చేసి అప్పుడు ఆ తర్వాత మన చేతికి బియ్యము అనేటువంటి రూపంలో వచ్చేసి అందుబాటులో మనకు దొరుకుతుంది. సో కాబట్టి రైతు అనేటువంటి వాడు కష్టజీవి అనమాట. పంట పొలాలకు నీరు ఎక్కడ నుండి వస్తుంది? పంట పొలాలకు వచ్చేసి నదులు, చెరువులు, బావులు మరియు మోటార్ పంపుల ద్వారా మనం వచ్చేసి నీటిని సేకరించి ఆ యొక్క పంట పొలాలకు మనము విడుదల చేస్తాము, వదులుతాము అనమాట. వాటర్ అనేటువంటిది వదులుతాము. మీ ప్రాంతంలో పండించేటువంటి ఒక పంటను గురించి చెప్పండి. మా ప్రాంతంలో బియ్యము, కూరగాయలు, తర్వాత వచ్చేసి పూలు, పండ్లు అనేటువంటివి పండుతాయి. పచ్చని పంట పొలాలను చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది చెప్పండి. పచ్చని పంట పొలాలని చూసినప్పుడు మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. తర్వాత ఈ పాఠం ఆధారంగా క్రింది వాక్యాల్లో తప్పు ఒప్పులను గుర్తించండి. రైతులు నాగలితో పొలం అనేటువంటి దున్నుతారు, కరెక్ట్. వరి పైరుకు బియ్యం నేరుగా వస్తుంది, తప్పు. వడ్లు వచ్చిన తర్వాత ఆ వడ్లను వచ్చేసి గిన్నెలో ఆడించిన తర్వాత బియ్యం వస్తుంది. వడ్లను గిన్నెలో పోసి పెట్టిస్తే బియ్యం అనేటువంటి వస్తుంది, కరెక్ట్. బియ్యము సూపర్ మార్కెట్లో పండిస్తారు, తప్పు. తర్వాత వచ్చేసి రైతు శ్రమను గుర్తించి అన్నము అనేటువంటిది వృధా చేయకూడదు, కరెక్ట్. తర్వాత వచ్చేసి క్రింది పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది రాయండి. పొలాల అమావాస్య అని ఇక్కడ వచ్చేసి పారాగ్రాఫ్ అనేటువంటిది మనము ముందు చూద్దాము. ఆ తర్వాత వచ్చేసి మనము వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటువంటిది మనము రాద్దాము. ఈ పారాగ్రాఫ్ను చదవండి, ప్రశ్నలకు జవాబులను రాయండి. ప్రతి సంవత్సరము శ్రావణ మాసము అమావాస్య రోజున వచ్చేసి పొలాల అమావాస్యగా జరుపుకుంటారు. దీనిని పశువుల పండుగ అని కూడా అంటారు. పొలాలను దున్నడానికి ఉపయోగించేటువంటి ఎద్దులను వచ్చేసి వాటితో పాటు ఆవులను కడిగి కొత్త బట్టలతో అందంగా అలంకరిస్తారు. వాటి కొమ్ములకు రంగులు వేస్తారు. పశువులకే కాదు, పశువుల కాపరికి కూడా కొత్త బట్టలు అనేటువంటిది పెడతారు. ఇంకా కానుకలు, పైకము కూడా సమర్పిస్తారు. ఈ పొలాల అమావాస్య రోజున పశువుల కు కావలసినటువంటి ఏ పని చెప్పకుండా విశ్రాంతిని ఇస్తారనమాట. పశువుల కాపరికి కూడా పనులు అనేటువంటిది ఇవ్వరు. పశువుల ప్రతిమలను మట్టితో చేసి పూజించి నైవేద్యం అనేటువంటిది సమర్పిస్తారు. దానిని పశువులకు తినడానికి పెడతారు. ఈ పొలాల అమావాస్య మన తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పండుగ. ఉమ్మడి నిజామాబాదు, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లో ఘనంగా జరుపుకుంటారు. రైతుకు వెన్నుదన్నుగా ఉండి రైతుతో పాటు శ్రమ చేసేటువంటి పశువుల శ్రమను గౌరవించి ఈ పండుగను జరుపుకోవడము ఒక మంచి సాంప్రదాయము. పొలాల అమావాస్య ఏ సమయంలో వస్తుంది? ఏ మాసంలో వస్తుంది? పొలాల అమావాస్య ప్రతి సంవత్సరము శ్రావణ మాసము అమావాస్యలో రోజు వస్తుంది. పొలాల అమావాస్య రోజున ఏ జంతువులను అలంకరిస్తారు? దీన్ని పొలాల అమావాస్య రోజున వచ్చేసి దీన్ని పశువుల పండుగ అని కూడా అంటారు. పొలాలను దున్నడానికి ఉపయోగించేటువంటి ఎద్దులను, వాటితో పాటు ఆవులను కూడా కడిగి కొత్త బట్టలతో అందంగా అలంకరిస్తారు. వాటి కొమ్ములకు కూడా రంగులు అనేటువంటిది వేస్తారు. పొలాల అమావాస్య ఎవరికి సంబంధించినటువంటి పండుగ, ముఖ్యమైనటువంటి పండుగ? పొలాల అమావాస్య తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ముఖ్యమైనటువంటి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పండుగ అని చెప్పొచ్చు. పొలాల అమావాస్య పండుగను జరుపుకోవడంలో మంచి సాంప్రదాయము ఎందుకు అంటారు? ఎందుకంటారు? ఎందుకంటే రైతుకు వెన్నుదన్నుగా ఉండి రైతుతో పాటు శ్రమ చేసేటువంటి పశువుల శ్రమను గుర్తించి గౌరవించి ఆ పండుగ అనేటువంటిది జరుపుకోవడము ఒక మంచి సాంప్రదాయం అని చెప్పవచ్చు. ఇక్కడ సొంతంగా రాయడము కొన్ని క్వశ్చన్లు చూద్దాము. నవీన్ వాళ్ళ నాన్న నవీన్కు పల్లెకు ఎందుకు తీసుకుని వెళ్ళాడు? నవీను ఎప్పుడు అన్నాన్ని కింద పడేసేటువంటి వాడు. అన్నము యొక్క విలువను తెలపడానికి కోసంగా నవీన్ వచ్చేసి వాళ్ళ నాన్న నవీన్కు పల్లెకు తీసుకుని వెళ్ళాడు. వరి పండించడానికి రైతు ఏమేమి చేస్తాడు? రైతులు నాగలితో పొలాన్ని దున్నాలి, చదును చేయాలి, నీళ్లు కట్టాలి, నాట్లు వేయాలి, పంట ఏపుగా పండేలా చూడాలి. తర్వాత వరి అనేటువంటి కోయాలి, వడ్లను తూర్పారబెట్టాలి, వాటిని బండ్లకెత్తి రైసు మిల్లుకు తీసుకువెళ్ళాలి, మిల్లులో వడ్లు వేసి గిర్నీలా చేయాలి. అప్పుడు కానీ మనకు బియ్యము చేతికి అనేటువంటిది రావు, చేతికి వస్తాయి. సో అప్పుడు అవన్నీ పనులన్నీ చేసిన తర్వాతే బియ్యం అనేటువంటి చేతికి వస్తుంది. అన్నంలో ఒక్క మెతుకు కూడా వృధా చేయనని నవీను ఎందుకు అన్నాడు? రైతులు కష్టపడేటువంటి దృశ్యాలు నవీనుకు కళ్ళారా చూశాడు. రైతుల యొక్క శ్రమ కష్ట నష్టాలు తెలుసుకున్నాడు. అందుకే వాళ్ళ నాన్నతో ఈ విధంగా అన్నాడు, ఒక మెతుకు కూడా నేను వృధా చేయనని చెప్పాడనమాట. ఇక్కడ ఒక బొమ్మ అనేటువంటిది ఉంది. అక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి అన్నం వండుతూ ఉంది, అన్నం వడ్డిస్తూ ఉంది. సో ఈ విధమైనటువంటి దృశ్యాలను వచ్చేసి ఒక సంభాషణ కింద ఏ విధంగా రాయాలనేటువంటిది మనము చూద్దాము.
క్రింది బొమ్మ చూసి వారు ఏం మాట్లాడుకుంటున్నారో ఊహించి సంభాషణ రూపంలో చెప్పండి. అమ్మ వచ్చేసి పిల్లలు అన్నం కింద పడేయకండి, జాగ్రత్తగా తినండి. పాప వచ్చేసి నేను పడేయను, తమ్ముడికి తినడం రాక అప్పుడప్పుడు పడేస్తాడమ్మా అని చెప్పి ఆ పాప చెప్తూ ఉంది. బాబు అన్నం కింద పడితే పడిందే కొంచెమే కదా, ఏం కాదులే అమ్మా అన్నాడు. అమ్మ అందుకు అన్నం వచ్చేసి పరబ్రహ్మ స్వరూపము. పరబ్రహ్మ స్వరూపము అంటే భగవంతుని యొక్క స్వరూపం అనమాట. సో అన్నాన్ని వచ్చేసి ఒక్క మెతుకు కూడా పారవేయకూడదు. సో పాప ఎందుకు అమ్మా అని అంటే, బాబు ఒక్క మెతుకు కూడానా అని అడిగినప్పుడు అమ్మ అవును, రైతులు ఎంత కష్టపడితే మనకు ఈ బియ్యం అనేటువంటిది వచ్చిందో తెలుసా, అలాగైతే నేను ఒక్క మెతుకు కూడా కింద వేయకుండా నేను తింటాను అని చెప్పేసి బాబు అన్నాడు.